కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఇది మోస్ట్ పవర్‌ఫుల్ వీడియో. అటెన్షన్, కాన్‌సంట్రేషన్ ఈ రెండు పదాలు మనకు చిన్నప్పటి నుంచి బాగా తెలిసినవే, చాలాసార్లు వాడి ఉంటాం. చేసే పని మీద కాన్సన్ట్రేషన్ కుదరట్లేదని, అటెన్షన్ పెట్టలేకపోతున్నామని నిరంతరం కంప్లైంట్ చేస్తూ ఉంటాం. అసలు అటెన్షన్కి కాన్సన్ట్రేషన్కి మధ్య డిఫరెన్స్ ఎంతమందికి తెలుసు? కాన్సన్ట్రేషన్ అంటే ఒక దాని మీద చాలా లేజర్ ఫోకస్తో బలవంతంగా జ్ఞానేంద్రియాలన్నింటినీ తీసుకొచ్చి మనకు వినపడే శబ్దాలు, మిగతా శబ్దాలన్నింటినీ పక్కకు నెట్టేసి ఇలా ఒక దాని మీద వినడం, చూసే దృష్టి కూడా పూర్తిగా ఫోకస్తో ఒక దాని మీద పెట్టడం, ఇలా మొత్తము చెల్లా చెదరైపోయే అవేర్నెస్ని వేటి వేటి మీదకో వెళ్ళిపోయే అవేర్నెస్ని ఏ ఆలోచనల్లోకి వెళ్ళిపోయే మనస్సును బలవంతంగా తీసుకొచ్చేసి చేసే పని మీద పెట్టడం అనేది కాన్సన్ట్రేషన్. దురదృష్టవశాత్తు చాలామంది కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ చేస్తారు. దురదృష్టం అని ఎందుకన్నానంటే, కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ చేయటం అనేది పెద్ద సఫరింగ్. అది మానసిక శక్తి మొత్తాన్ని చాలా దారుణంగా ఖర్చు చేసి అలసిపోయేలా చేస్తుంది. ఒక్క 10 నిమిషాల పాటు కేవలం ఒకదాని మీద బలవంతంగా మైండ్ని తీసుకొచ్చి, బలవంతంగా తీసుకొచ్చి దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని చూడండి, ఖచ్చితంగా అలసిపోయినట్లు అనిపిస్తుంది, ఆవలింతలు వస్తాయి. ఎందుకంటే బ్రెయిన్కి ఆక్సిజన్ సప్లై సరిపోక.
కాన్సన్ట్రేషన్ అనేది దాని వెనక ఉండే హేతువు రెసిస్టెన్స్. ఒక దాని మీద దృష్టి పెట్టాలి అని మనం కోరుకున్నప్పుడు మన మైండ్లోకి వచ్చే మిగతా ఆలోచనలు, మన కళ్ళ ముందు కనపడేవి, చెవులకు వినిపించేవి, మన స్పర్శకు తెలిసేవి, మన నోసుకు తెలిసే స్మెల్స్, ఇలా అన్నిటినీ బలవంతంగా రెసిస్ట్ చేసి, అంటే తోసివేసి ఇక్కడే దృష్టి పెట్టాలనుకుంటున్నాం. అంటే ఇవన్నీ నెట్టివేయటానికి చాలా will power కావాలి. ఆ విల్ పవర్ని బ్రెయిన్లో ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనేది ముందు భాగం మెయింటైన్ చేయలేక అలిసిపోతుంది. అందుకే నేను మొదట్లో దురదృష్టవశాత్తు కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ చేస్తారనే మాట వాడాను. మరి ఇంకేం ప్రాక్టీస్ చేయాలి? వెంటనే మీకు ఏర్పడే ప్రశ్న అటెన్షన్. అటెన్షన్ ప్రాక్టీస్ చేయాలి. అటెన్షన్ అంటే రెసిస్టెన్స్ లేనిది, ఏమీ తిరస్కరించాల్సిన పని లేదు. మైండు, బాడీ, హార్టు పూర్తిగా ఈ క్షణం ఇక్కడ నేను మాట్లాడే విషయాల్లో, మీరు చేసే పనిలో స్థిరంగా, స్థిమితంగా ఉంటే అదే అటెన్షన్. అటెన్షన్ ఎప్పుడు వస్తుంది? అది కూడా ప్రాక్టీస్ చేయాల్సిందేనా అని మీరు అనొచ్చు. వాస్తవానికి అటెన్షన్ ప్రాక్టీస్ చేసేది కాదు. అటెన్షన్ ఎప్పుడు వస్తుందంటే మనను దారి మళ్లించే విషయాలు ఏమీ లేనప్పుడు సహజంగా మనం చేసే పనిలోనే ఉంటాం. దారి మళ్లించే విషయాలంటే ఏంటని మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు. ఈ వీడియో వింటూ ఉన్నారు, లాస్ట్ 3-4 మినిట్స్గా వింటూ ఉన్నారు. సో మీ మైండ్లో ఇప్పటిదాకా చాలా అటెన్షన్గా విన్నారు, శ్రద్ధగా విన్నారు.
పూర్తిగా నా మాటలో లీనమై విన్నారు. సడన్గా మీ మైండ్లో ఇది వినటం వలన ఇప్పుడు నా టైం వేస్ట్ అవుతుంది కదా, దీనికంటే బయటికి వెళ్ళి పనులు చేసుకుంటే, దీనికంటే సంపాదన మీద పడితే, దీనికంటే వాళ్ళకు ఫోన్ చేస్తే, వీళ్ళకు ఫోన్ చేస్తే, కబుర్లు చెప్పుకుంటే, ఓటీటీలో సినిమా చూస్తే మరింత సంతోషం లభిస్తుంది కదా అని మీ మనస్సును లాగివేసే, దృష్టి మళ్లించే ఆలోచన వచ్చింది అనుకోండి, అది మీ అటెన్షన్ని చెల్లాచెదురు చేస్తుంది. మనస్సు, శరీరము, హృదయంతో ఈ క్షణం పూర్తిగా ఎలాంటి రెసిస్టెన్సు లేకుండా, దేన్ని తోసిపుచ్చకుండా శ్రద్ధగా నాలో కలిసిపోయేసి మీరు ఉన్నప్పుడు మీ ఆలోచనను, మీ మెర్జింగ్ స్టేట్ని పూర్తిగా ఇంకొక ఆలోచన హైజాక్ చేస్తే, ఇది కరెక్ట్ కాదు, నువ్వు వెళ్ళాలి, ఏదో పని చేయాలి, ఇంకొక దేంట్లో ఆనందాన్ని వెతుక్కో అని చెప్పేసి అని హైజాకింగ్ థాట్ ప్యాటర్న్ అనేది వచ్చినప్పుడు ఈ క్షణాన్ని రెసిస్ట్ చేయటం అనేది మొదలు పెడతాం. అంటే ఇప్పుడు వింటున్న దాన్ని తిరస్కరించి ఇంకో దానిలోకి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాం. అప్పుడు అటెన్షన్ దెబ్బతింటుంది. మరి చేసే దాని మీద నేను దృష్టి పెట్టకుండా ఇంకొకటి ఏదో చెయ్యి, ఇంకొకటి ఏదో చెయ్యి నా మైండ్ ఎప్పుడు హెచ్చరిస్తూ ఉంది, దీన్ని ఎలా అడ్డుకోవాలని మీకు ఇప్పుడు డౌట్ వస్తుంది. మీ మైండ్లో చాలా కోరికలు పెట్టుకున్నప్పుడు, చాలా అసంతృప్తులు పెట్టుకున్నప్పుడు, ఆ అసంతృప్తులు తీర్చుకునేంత వరకు కూడా మీ మైండ్ పరిగెత్తేలా చేస్తుంది. మీకంటే పక్కింటి వ్యక్తికి చాలా డబ్బులు ఉన్నాయి, భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి సంపాదిస్తూ ఉన్నారు. నిరంతరము కూడా మీకు ఒక లోపల పోలిక ఉంది, వాళ్ళకంటే బాగా సంపాదించాలి, నేను అంత క్యాపబుల్ కాదు అని. ఈ క్షణం మీరు ఈ వీడియో చూస్తున్నా కూడా మీ మైండ్లో ఒక అసంతృప్తి పెట్టుకున్నారు కాబట్టి నువ్వు ఎక్కడ కూర్చొని ఈ వీడియోలు చూసుకుంటా కూర్చుంటే నీ టైం వేస్ట్, వెళ్ళేసి పక్కింటి వాళ్ళ మీద ఎక్కువ సంపాదించడం కోసం ఏదో ఒక పని చెయ్యి, పనికొచ్చే పని చెయ్యి అని మీ మైండ్ ప్రేరేపిస్తూ ఉంటుంది. లోపల లక్ష్యాలు పెట్టుకొని, అసంతృప్తులు పెట్టుకొని, కంపారిజన్స్ పెట్టుకొని, ఎక్కడికో వెళ్ళాలనే తాపత్రయం పెట్టుకొని ఈ క్షణంలో కూర్చోవాలి స్థిరంగా స్థిమితంగా అంటే చెప్పే దాని మీద అటెన్షన్ అనేది కుదరదు. అటెన్షన్ అంటే మీరు సపరేటు, నేను సపరేటు కాదు. నేను మాట్లాడుతుంటే మీరు నా ఆకారాన్ని చూస్తూ నేనేం చెబుతానో నన్ను జడ్జి చేస్తూ కాకుండా మీరు నేను ఏకమయ్యే స్థితి ఏదైతే ఉంటుందో, అటెండింగ్ ఎవరైతే గనక చెప్పబడే దాన్ని మీద దృష్టి పెడుతున్నారో ఆ పెట్టే వ్యక్తి చెప్పే విషయంలో కలిసిపోవటం అనేది జరిగితే దానిని 100% అటెన్షన్ అంటారు. చాలాసార్లు మనకు తెలుసో తెలియకో అటెన్షన్లో ఉంటాం. మనకు బాగా నచ్చే విషయాలు, బాగా ఇష్టమైన విషయాలు, బాగా ఇష్టమైన వ్యక్తులు, వాళ్ళ సమక్షంలో మనల్ని మనం మర్చిపోయి జరిగే విషయంతో, మాట్లాడే మాటతో, వినే మాటతో పూర్తిగా మెర్జ్ అయిపోయేసి మన సరిహద్దులు చెరిపేసుకొని మెర్జింగ్ స్థితికి వెళ్ళిపోతాం. ఆ మెర్జింగ్ స్థితి ఎప్పుడో మనకు నచ్చిన వాళ్ళు, నచ్చిన సినిమా, నచ్చిన లాంగ్ డ్రైవ్, ఇలాంటి కొన్ని సందర్భాల్లో కాకుండా ఈ క్షణం ఈ వీడియో చూడాలి అని మీరు డిసైడ్ అయినప్పుడు ఆ వీడియోని అబ్జర్వేషన్ మోడ్లో కాకుండా, సపరేషన్ మోడ్లో కాకుండా పూర్తి అటెన్షన్తో దాంట్లో మెర్జ్ అయ్యి వింటే కనుక అద్వైతం అనేది ఎక్కడో లేదు.
నాలోకి, నా మాటలోకి, నేను చెబుతున్న విషయాల్లోకి మీరు కలిసిపోయినప్పుడు, మీ కళ్ళెదురు జరుగుతున్న సంఘటనల్లోకి మీరు పూర్తిగా మెర్జ్ అయిపోయినప్పుడు, సపరేషన్ నుంచి అంటే ద్వైతం నుంచి అద్వైతంలోకి వెళ్ళిపోతాము. దాన్ని మించిన బ్లిస్ఫుల్నెస్, సంతోషం, సంతృప్తి ఎక్కడ ఉంది? ఈ వీడియో మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. ఈ ఒక్క వీడియో అర్థమైతే జీవితం చాలా నిశ్చలంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఈ కామ్నెస్ ఎక్కడికి ఏ విధంగానూ పరిగెత్తాల్సిన అవసరం లేదు. బీ కామ్, స్టిల్, సటిల్, సెరెనిటీతో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.